మీకు తెలుసా, నాగార్జున సాగర్ డ్యాంలో కాంక్రీట్ లేదు. అవును, ఇది మ్యాసనరీ డ్యాం. రాళ్లతో నిర్మించిన ప్రపంచంలోనే అతిపెద్ద డ్యాం ఇది. కృష్ణా నదిపై నిర్మించిన ఈ బీస్ట్ లెవెల్ స్ట్రక్చర్ నూట ఇరవై నాలుగు మీటర్ల హైట్, ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్ల లెంగ్త్, ఇరవై ఆరు స్పిల్ వే గేట్స్, ఒక్కోటి పదమూడు మీటర్లు వైడ్, పద్నాలుగు మీటర్లు టాల్. ఇది నాలుగు వందల ఐదు టీఎంసీ నీటిని నిల్వ చేయగలదు, అంటే పదకొండు పాయింట్ ఐదు బిలియన్ క్యూబిక్ మీటర్లు. యాక్టివ్ కెపాసిటీ రెండు వందల నలభై నాలుగు టీఎంసీ. హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ ఎనిమిది వందల పదహారు మెగావాట్లు. ఈ డ్యాం ద్వారా సుమారు తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్ష ఎకరాల భూమికి నీరందుతుంది. ఇది గ్రీన్ రెవల్యూషన్లో భాగంగా నెహ్రూ ప్రారంభించిన మొదటి మల్టీపర్పస్ డ్యాం. ఇది మ్యాసనరీ డ్యాం, అంటే రాళ్లతో ఇంటర్లాక్ చేసి ఇంజనీరింగ్ బ్రిలియన్స్తో నిర్మించారు. ఇది irrigation, drinking water, power production మూడింటికి బ్యాక్ బోన్. ఇక్కడి reservoir view, boating, sunrise, all cinematic. ఇది కేవలం డ్యాం కాదు, ఇది తెలుగు ఇంజనీరింగ్కి ఒక మాన్యుమెంట్. నెక్స్ట్ టైం నాగార్జున సాగర్ వెళ్తే నీ కెమెరా కాదు, గర్వం తీసుకెళ్ళు.